ఇక రాజధానిపై సీఎం జగన్ వ్యాఖ్యలకి కౌంటర్ ఇచ్చారు చంద్రబాబు. మూడు రాజధానులు చేస్తానని చెప్తున్నారు. కర్నూలు రాజధాని అయిందా అంటూ ప్రశ్నించారు చంద్రబాబు. రాష్ట్రానికి చిరునామా లేకుండా చేశారంటూ జగన్ పై ఆరోపణలు చేశారు చంద్రబాబు.
మూడు రాజధానులు చేశాడంట. కర్నూలు రాజధాని అయిపోయిందా? అయిపోయిందా అని అడుగుతున్నా మిమ్మల్ని. అభివృద్ధి అయిపోయిందా అని అడుగుతున్నా మిమ్మల్ని. మూడు ముక్కలు ఆటాడి మూడు రాజధానుల పేరుతో అసలు రాజధాని లేకుండా చేసిన దుర్మార్గుడు, మన చిరునామా లేకుండా చేసిన వ్యక్తి ఈ వ్యక్తి. రకమైనటువంటి సమస్యలు వచ్చాయి. ఎప్పుడు సమస్యలు వచ్చినా సమస్యల్ని
వివేకా హత్యపై చంద్రబాబు మరొకసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. వివేకా ఆత్మ క్షోభించేలాగా జగన్ వ్యవహరిస్తున్నారని ఆరోపించారు.
సంధానం చే ఒక్క ఛాన్స్ అన్నావు, తండ్రి లేని బిడ్డ అన్నావు, చిన్నాన్న చంపేశావు. అవునా కాదా? చిన్నాన్న చంపి చెల్లెల్ని జైలుకు పంపించాలని ఆలోచిస్తున్నావు. దోషుల్ని మాత్రం పక్కన పెట్టుకొని తిరుగుతున్నావు నువ్వు. ఆ దోషికి మీ చిన్నాన్నని హత్య చేయించి, ఎవరైతే హత్య చేయించారో వాళ్ళకే సీట్ ఇచ్చి మీ నాన్నని మీ చిన్నాన్నని వెక్కిరిస్తావా నువ్వు? ఆత్మకు క్షోభ పెడతావా నువ్వు అని అడుగుతున్నా. ఇది న్యాయమని?